అనగనగా ఒక రాజు.
ఫ్రెండ్స్, అనగనగా ఒక రాజు 100 కోట్ల పైన షేర్ కలెక్ట్ చేసేసింది భయ. నాకు తెలిసి భయ బిగ్గెస్ట్ హిట్ కొట్టేసింది భయ ఈ సంక్రాంతి రేసులో. మన చిరంజీవి గారున్న, రవితేజ గారున్న, శర్వానంద్ గారున్న, ఎవరున్నా సరే నవీన్ పోలిశెట్టి గారు దుమ్ము రేపేశారు భయ. ఎంత పెద్ద పెద్దవాళ్ళందరినీ దాటుకుని ఒక పెద్ద హిట్ కొట్టేశారు భయ. ముఖ్యంగా భయ మన nag ashwin గారికి పెద్ద హిట్టే పడిపోయింది భయ. చాలా అంటే చాలా ట్రోల్స్ తర్వాత, చాలా మంది విమర్శల తర్వాత, ఎన్నో ఫ్లాపుల తర్వాత, ఎన్నో కోట్లు పోగొట్టుకున్న తర్వాత కొన్నాళ్ళు బయటకు కూడా రాలేదు భయ. అలాంటి టైంలో ఈ పెద్ద హిట్టే పడింది భయ. నాకు తెలిసి మళ్ళీ nag ashwin గారు తిరిగి చూసుకోరు భయ. nag ashwin గారి కెరీర్లో చాలా అంటే చాలా హిట్ సినిమాలే ఉంటాయి భయ. కానీ భయ కొంతమంది విమర్శల వల్లే ఇలా nag ashwin గారు ట్రోల్స్ గురవుతున్నారు, విమర్శలు ఇస్తున్నారు భయ. కానీ భయ nag ashwin గారు కూడా కొంచెం యాటిట్యూడ్ తగ్గిపోయింది భయ. ఇప్పుడు మాత్రం పెద్ద పెద్ద హిట్లే పడతాయి భయ. నాకు తెలిసి సినిమా బిగ్గెస్ట్ హిట్ కొట్టేసింది భయ. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి భయ.
Makes you better. I say, I say.
ఇంకో పక్క మన చిరంజీవి గారు చాలా అంటే చాలా సినిమాల తర్వాత మళ్ళీ బిగ్గెస్ట్ హిట్ కొట్టేశారు భయ్య. ఎప్పుడంటే ఎప్పుడు బయటికి రాని కొంతమంది ఫ్యాన్స్ కూడా ఇప్పుడు బయటకు వచ్చి సినిమా థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారు భయ్య. మన చిరంజీవి గారు బాస్ is back అని చెప్పి చాలా అంటే చాలా మంది పెద్ద ఫ్యాన్సే ఉన్నారు భయ్య. నాకు తెలిసి భయ్య చిరంజీవి గారు ఎన్నో విమర్శల తర్వాత మళ్ళీ పెద్ద హిట్ కొట్టి ఎంత సెలబ్రేషన్ చేసుకుంటున్నారు భయ్య. నాకు తెలిసి భయ్య రవితేజ గారి మూవీ కొంచెం డల్లుగా సాగుతుంది భయ్య. ఇటు పక్క శర్వానంద్ గారు కూడా పెద్ద హిట్టే కొట్టారు భయ్య. శర్వానంద్ గారు ఎప్పుడు వచ్చినా బిగ్గెస్ట్ హిట్ కొట్టేస్తాడు భయ్య.